అందరికీ నమస్కారం. Welcome to Telugu World. IPL 2025 Royal Challengers Bengaluru చరిత్ర సృష్టించింది. దశాబ్దాల నిరీక్షణకు తెరదించుతూ టైటిల్ను గెలుచుకొని అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా చేసింది. ఈ చారిత్రాత్మక విజయం తర్వాత ఆర్సీబీకి తన జీవితాన్ని అంకితం చేసిన virat kohli భావోద్వేగానికి లోనయ్యాడు. కేవలం తన అంకిత భావం, జట్టు కృషిని మాత్రమే కాకుండా తన భార్య anushka sharma ఈ విజయంలో పోషించిన పాత్రను కూడా కోహ్లీ ప్రత్యేకంగా ప్రస్తావించాడు. ఇది ఆమెకు చాలా ప్రత్యేకం అని కోహ్లీ టైటిల్ గెలిచిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ చెప్పాడు. ఆమె నా కెరీర్ను, నా జీవితాన్ని దగ్గర నుంచి చూసింది. నేను ఎంత కష్టపడ్డానో, ఈ కప్పు కోసం ఎంతగా తపించానో ఆమెకు బాగా తెలుసు. ఆర్సీబీ కప్ గెలవాలనే నా కల ఆమె కలగా కూడా మారిపోయిందని చెప్పుకొచ్చాడు కోహ్లీ. అండ్ ప్రతి ఓటమి తర్వాత నేను ఎంత నిరాశ చెందానో, ఎంత బాధపడ్డానో ఆమె కల్లారా చూసింది. అటువంటి సమయాల్లో ఆమె నాకు మానసిక మద్దతుగా నిలిచింది అని, నన్ను ప్రోత్సహించిందని అన్నాడు. ఇక ఈ విజయం ఆమెకు నాకంటే ఎక్కువ ఆనందాన్ని ఇస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలను అని చాలా స్ట్రాంగ్గా virat kohli తన భార్య anushka sharma ప్రాముఖ్యతను వెల్లడించాడు. అండ్ ప్రతి క్రీడాకారుడి కెరీర్లో ఎత్తుపల్లాలు అనేవి సహజం. ముఖ్యంగా క్రికెట్ వంటి క్రీడల్లో ఒత్తిడి, నిరాశలు సర్వసాధారణం. ఇటువంటి సమయాల్లో కుటుంబం, ముఖ్యంగా జీవిత భాగస్వామి ఇచ్చే మానసిక మద్దతు చాలా కీలకమైంది. virat kohli వంటి అగ్రశ్రేణి ఆటగాడికి అతని కెరీర్లో ఎదురైన సవాళ్లను ఎదుర్కోవడానికి anushka sharma అందించిన అండదండలు ఎంతో విలువైనవి. ఆమె అతని పక్కన నిలబడి అతని కలలకు మద్దతుగా నిలిచింది. అండ్ కోహ్లీ కెప్టెన్సీని వదులుకున్నప్పుడు, పరుగులు చేయడంలో ఇబ్బందులు పడ్డప్పుడు కూడా ఆమె అతనికి వెన్నుదన్నుగా నిలిచింది. అండ్ ఐపీఎల్ మ్యాచ్లకు, ముఖ్యంగా ఆర్సీబీ మ్యాచ్లకు anushka sharma ప్రతిరోజు హాజరవుతూనే ఉంటుంది. భర్త ఆడుతున్నప్పుడు ఆమె పడే టెన్షన్, ఆమె ముఖంలో కనిపించే భావోద్వేగాలు మనకి స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటాయి. అండ్ ఆర్సీబీ విజయానికి కోహ్లీ పట్ల ఆమెకు ఉన్న అంకిత భావానికి ఇదే నిదర్శనం. అండ్ ఈ ఐపీఎల్ విజయం కేవలం ఆర్సీబీ జట్టుకు మాత్రమే కాదు, కోహ్లీ కుటుంబానికి కూడా ఒక గొప్ప విజయంగా మారిపోయింది. virat kohli విజయంలో anushka sharma పాత్రను వెల్లడించడం వాళ్ళ మధ్య ఉన్న బంధాన్ని, ఆమె అందించిన మానసిక బలాన్ని స్పష్టం చేస్తుంది. అండ్ క్రీడాకారుల విజయాల వెనుక వాళ్ళ కుటుంబ సభ్యుల నిస్వార్థ మద్దతు చాలా ఉంటుంది అన్నది ఈ ఘటన ద్వారా రుజువైపోయింది. ఆర్సీబీ గెలుపులో virat kohli కృషి ఎంతుందో అతని పక్కన నిలబడిన anushka sharma మద్దతు కూడా అంతే ఉందని చెప్పకనే చెప్పేశాడు virat kohli.